Hi friends, welcome back to keesupitta swapna vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మస్తు అంటే మస్తు రోజులైతుంది వీడియో పెట్టక. ఇవాళ వీడియో ఏంటిది అని అంటే షూటింగ్ వీడియోనే, కాకపోతే దివాళీ వీడియో. ఈరోజు దీపావళి కాన్సెప్ట్, మేము ఎవరెవరం షూట్కి వెళ్తున్నాం, దీపావళి కాన్సెప్ట్లా అసలు ఏముంది ఏంటి, మేము ఎట్లా తయారవుతాం, అసలు మమ్మల్ని తయారు కానిస్తారా కానీరా, ఈ ముచ్చట్లన్నీ నేను మీతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నా. సో ఇప్పుడైతే ఇంట్లోనే ఉన్నా. మరి ఎట్లా పోవాలి, ఎట్లా పోవాలంటే ఎవరో ఒకళ్ళని పికప్ చేసుకోవాలి కదా. శంకరన్న అత్తాడట, ఫోన్ చేసిండు. వచ్చినాక శంకరన్న నేను కలిసి బండి మీద చొప్పదండి దాకా పోతాం. చొప్పదండిలో మళ్ళీ ఎట్లా పోతాం అనేది మళ్ళీ చూపిస్తా.
అక్కో దా దా ఫోన్ దా, లేట్ అవుతుంది.
అప్పుడా ఇక్కడ నేను కనబడతలేదా గేట్లకెళ్ళి?
దా దా వీడియో రా, దారి దారి పోదాం.
గింత లేటుగా వచ్చినవేంది?
లేట్ ఎక్కడ అయితే ఎనిమిది అవుతుంది.
ఎనిమిది, నేను ఏడున్నరకే రమ్మన్నా.
ఇరవై నిమిషాలు బయట పని ఉండదు అంత తొందర తొందర వంద.
పాపా పాపా
బ్యాగ్ ఏది నీది?
అన్నీ ఉంది.
తీసుకొస్తా.
మెల్లగా గాజులు ఉన్నాయి,
గాజులు మీద బ్యాగా?
గాజులే మెల్లగా. బ్యాగ్ ఎట్లా తీసినా ఏం కాదు.
బాగానే మోపినావు కదా.
ఇవాళ బాగానే మొతకోలు ఉన్నది.
వీడియో తర్వాత కానీ దా తొందర పోదాం.
Bye mummy. Bye నాన్న. బాయ్.
బాయ్.
ఎంతసేపు మేడం వచ్చే? ఏ టైం అవుతుంది? ఎంతకాలం అవుతుంది?
నువ్వు నన్ను ఎందుకు తీస్తున్నావు? తీయమన్నా నేను నిన్ను?
సాలుగంతి ఇక అన్నీ గివే పనులు చేస్తుంది అంత.
నువ్వు వీడియో తీస్తలేవు నాకు తెలుసు. నేను లాగు పెట్టినావా?
ఎంతసేపు ఎంతసేపు తయారవుతావు చెప్పు?
నేను తక్కువ తాగితే నత్త ఎందుకు పోతుంది? నేను
అత్త అత్తంది అట్లా.
ఎన్ని పనులు ఉంటాయి నీకేమెరక?
మరి ఏ వీటికి రెడీ అయినవా రా చెప్పనా నన్ను?
నువ్వు అంత ఉట్టిగానే వీడియో పెట్టలేం పెట్టలే.
సరే కానీ వీడియో పెట్టలే కానీ ఎంతసేపు ఇంకా?
అయిపోయింది కానీ నాదేం లేదు. నువ్వు నడిపెట్ల కూర్చొని నన్ను అంటావు.
దుయ్యావా దుయ్యవా?
దుయ్య ఫ్యాషన్ హీరో
అదేమంటారు సమ్మక్క దేవుడు ఏదో దేవుడు దూలటోళ్ళు ఇరవోసుకుంటారు చూడు. ఈ పని కూడా వచ్చా, ఈ పని కూడా వచ్చా?
అది నువ్వు నేర్పిన విద్య. ఎంటికలు హీరో పోసుకొని ఇట్లా ఇట్లా తూరుడు నువ్వు నేర్పిన పని, నువ్వు నేర్పిన విద్య.
అంతే అంటావు. ఇవాళ కాన్సెప్ట్ ఏంటిది?
లాగు పెట్టినావా?
పెట్టినా నిజంగానే.
ఏ అది ఆన్లో ఉందా అసలు?
అరే ఇక చూసి రావుల్లా, నేను వ్లాగులు పెట్టుడు మర్చిపోయినా అని మొత్తం వ్లాగు పెట్టినా అంటే కూడా నమ్ముతలేదు మేడం. గట్లున్నది ముచ్చట.
ఆమె గంత బిజీ అయిపోయింది ఆమె.
మరి ఏం చేస్తాం, మేము షూట్లు చేస్తాం, స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకుంటాం, ఎడిటింగ్ చేస్తాం, రిలీజులు చేస్తాం.
బిజీ అమ్మన్నా.
కానీ ఆ ఉన్న కానీ ఉంటుంది, వ్లాగులు పెట్టదు, ఏం పెట్టదు. అందుకే ఇప్పటికి కూడా అంటాను, నాకైతే నమ్మబుద్ధి అవుతుంది.
ఏంది మరి ఘోరం చేస్తావు చూసుకుంటానే అన్నీ.
ఏమన్నా వీడియో కడిగే నిజమా కాదు చూస్తాను, లేకపోతే సెల్ఫ్ పెట్టు.
నా దాంట్లో రాదు, నీ దాంట్లో వస్తుంది అట్లా.
అవునా? అవును, అట్లనే ఉండదు, నేను వచ్చి చూస్తా. నాకు నిజంగానే, అయ్యో నిజంగానే. Hi friends, welcome back to A channel keesupitta Swapna vlogs.
అగో keesupitta swapna vlog.
చాలా రోజుల తర్వాత వ్లాగ్ వస్తుంది. ఇవాళ కాన్సెప్ట్ ఏంటంటే టూ వేసుకోండి.
నేను చెప్పిన దీపావళి అని, దీప దీపావళి కాన్సెప్ట్ అని చెప్పిన.
అయ్యో ఆగదా నీకు ఉప్పు? ఓకే రాది షూట్ పోదాం.
పరి. ఓ మేడం, ఎటు పోతాను? ఊరికి పోతున్నావా?
ఇదేంటి కెమెరా బ్యాగ్ కాదా?
మరి చెప్పులేవి, చెప్పులు లేవు, చటారాలు లేవు, ఊరికేదో ఉరుకుతున్నావు.
కారు ఉన్నాయి షూ.
ఓర్ నేను చెప్పులు వేసుకుని మర్చిపోయినావు అనుకోని. చి
నేను నీ లెక్క తాగలేదు, నాకు అంత క్యాల్ లేకలేను. I'm perfectly study.
ఒక ప్లేట్లో వేరే, ఒక హాఫ్ వేరే.
Half అంటే రెండు రెండు తీసుకుంటారా? ప్లేట్నర్ అంటే అంతే కదా సిస్టర్.
దుకాణం వేసుకొస్తా అనుకుంటాను కానీ
చూడు ఏందట
వీళ్ళు చెప్పుడు మీరు చక్కగా చెప్పరు, పాప వాళ్ళు నాగని చేస్తారు.
చెప్పింది మీరే.
డెబ్బై సార్.
ఇంకో గ్లాస్ తేలే మరి, ఇంకో గ్లాస్ తేలే. సరదాకే పాపం చేసిన నేను చెప్తున్నా.
ఎందుకు ఆమెనాగని చెప్తాను.
ప్లేట్న్నర పూరి ఒకటి, ఇడ్లీ వడ, ఇడ్లీ వడ ఒకటి,
Good morning.
ఎంతసేపు చేస్తారు, ఎంతసేపు కూర్చోవాలి?
అయినా అట్లా
భయం లేదు, దిగరు. మేము ముచ్చట్లు మునిగిపోను, టైం అవుతుంది.
ఇంత లేట్ అయింది, షూట్ షూట్
తొందర
ఇంకా
చేయబుద్ధి అయితే.
ఆల్రెడీ ఏడున్నర అవుతుంది.
ముచ్చట్లు పెట్టుకోర్రి, అవుతుంది.
తొందర.
ఎందుకు నువ్వు
దిగురు ఫస్ట్.
కొన కూర్చున్నావు నువ్వు, దిగుతా అయిపోయినా మధ్యలో కూర్చున్నావు.
అటు కూర్చున్నదేంటి, అటు కూర్చున్నదేంటిది?
ఇప్పుడు దాకా శంకర్ కూర్చున్నాడు ఇటు.
దిగి ఎంతసేపు అవుతుంది శంకరన్న?
అస్సలే
నువ్వు
గంట
ఓర్వదు
రెండు నిమిషాలు, రెండు సెకండ్లు.
నువ్వు దిగి ఎంతసేపు అవుతుంది?
గంట అవుతుంది.
మీరు ఎంతసేపు ఉంటారు అలా?
ఎవరిది
నాదే అక్క.
తీసుకుంటా
కెమెరానా?
అన్న నాకేమన్నా
అమ్మా. వెలుగులోకి రార్రి, చీకట్లో కనబడతలేదు. మీరు టిఫిన్ తెచ్చిరా మామయ్య?
తెలియదు.
తెచ్చిర్రు కదా.
వాళ్ళకు వాళ్ళకు అత్తమ్మ తెలుసు, నాకు తెచ్చుకున్నా.
ఎవరికి అది?
నీకు అత్తమ్మ తీసుకురమ్మని పూరి పూరి పూరి
మనం తీసుకొచ్చిన గదే అడుగుతున్నా అందుకే. ఇక చూసిర్రా బాంబులు, బొచ్చడు బాంబులు వచ్చినాయి ఇవాళ.
వంద రోజులు
అవి ఏంటి అత్తమ్మా?
స్వీట్.
షూట్కా? కాదు కాదు, పంచానికి.
ఏం చేస్తారు
రెడీ అవుతున్నా.
వీళ్ళంతా ఎవరు జనం బాగా కనబడతారు ఇలా?
నేను చెప్తాను చెప్తా. ఇవాళ కొత్త ఆర్టిస్ట్ వచ్చి మన మన షూట్ కి. సో వినిత గారు వేములవాడట. వాళ్ళు వాళ్ళిద్దరు పిల్లలు, పాపలు. పెద్ద పాప అటు వెళ్ళింది, చిన్న పాప ఇగో ఈమె ఎప్పట్లాగానే మన రాక్షసి దెయ్యం.
మీకు తెలుసు, ఇది దయ్యం మాకు మా తెలుసు.
నేను ఎప్పట్లాగానే దేవతలు.
మరి కెమెరా తీస్తాడు, కెమెరా తీస్తాడు.
రాక్షసుడు, రాక్షసుడు, అసురుడు,
అసురుడు మంచితనే కాదు, మంచోడు.
అసలు అసలు కాదు,
చక్కెర కొండ కాదా?
చూసినా అక్క ఎట్లా అంటారు?
రాక్షసుడు.
నువ్వు ఏం చేస్తానో నీకు అర్థమవుతుందా?
పగబడతాను బాగా నా మీద పొగేస్తాన్ని, నాకు
మీ డేట్
పూర్ణ పొగ కాదు,
అర్థమైంది.
మీ మీ డేట్ దొరకలేదు,
మైసచ్చి పోగేస్తాను.
ఏ
దొరకలేదు
ఎందుకు దొరకలేదు?
పోగెత్తలేను, నిజంగా చెప్తున్నా.
మీ డేట్. ఆ ఒక్కరోజు నేను ఆ రోజు ఎంత మంచి క్యారెక్టర్ అది నా కార్ల
ఇంటెనక మట్టి పొయ్యి ఎందుకు పెట్టలే?
ఇంటెనక పోయేది, ఇంటెనక మర్చిపోయి
గిట్లకెళ్ళరా శంకరన్న,
ఇంటెనక
కాదు.
గిట్లుడు జరగదు వెనకాల.
ఇంటెనక పొయ్యిలా ఎందుకు పెట్టలే? పొయ్యిలో పెట్టలే కదా, అలా షార్ట్ ఫిలిం ఎందుకు పెట్టలే?
నిన్ను పొయ్యిలో పెట్టుడే వస్తుంది, పొయ్యిలో పెడితే.
ఎక్కడ దాకా ఎందుకు?
షార్ట్ ఫిలిం ఎందుకు పెట్టలే?
ఏమున్నది? నువ్వు నాతోటే నువ్వు ఏదైనా షేర్ చేసుకుంటే ఎవరితో షేర్ చేసుకున్నా నాతోటే
నేను నీతో అన్నదా?
అక్కకే అక్కకి చెప్పేటి అబద్ధాలు అవుతుండే, అది పక్కా నిజమే.
కదా ఉండే.
అంటే నన్ను ఎందుకు నమ్ముతున్నా?
నమ్ముతున్నా కాదు, భవానీ భవానీ అవసరం లేదు.
హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నా, ఎందుకంటే మా అక్క నాకు అబద్ధం చెప్పదు.
అయితే ఇగో శంకరన్న ఉన్నాడు కదా ఆ రోజు, దాసు పక్కపడి శంకరన్న ఉన్నాడు కదా, నాతో నాకు సపోర్ట్ గా మాట్లాడడానికి నువ్వు ఉండాల్సింది. ఇద్దరెందుకు తీయగా అవసరం లేదు, శంకర్ని పెట్టుకుందాం, భవాన్ ఎందుకు అవసరం లేదని అన్నది. నేను ఇట్లా కూడా అన్నా.
శంకర్ అంతా బెల్లమైండు, భవన్ అంతా అల్లమైంది. ఇప్పుడు
నేను ఇలా అల్లం ఎక్కువైంది కానీ నేను నేను ఇట్లా కూడా అన్నా
ఇప్పుడు నన్ను ఇన్వాల్వ్ ఎందుకు చేస్తుర్రు ఇలా? నన్ను ఇన్వాల్వ్ ఎందుకు చేస్తుర్రు?
ఇన్వాల్వ్ ఎందుకు చేస్తారంటే నీ క్యారెక్టర్ కూడా ఉంది అందులో.
చెప్తున్నానండి. ఆ చేసిండు
ఉండద్దా నా క్యారెక్టర్? ఉండద్దా?
చేసిండే క్యారెక్టర్ చేసిండు. కాదు పోలే
శంకర్ని తీసేసి నీకు పెట్టిన రోజులు
చూసినావా?
క్యారెక్టర్ డిమాండ్ అది, అది క్యారెక్టర్ డిమాండ్,
అప్పుడు భవానీ చెప్తే నిన్ను తీసేసింది.
ఆమె యాక్సెప్టెడ్ I'm,
అగో
అది క్యారెక్టర్ డిమాండ్.
నేను ఒప్పుకుంటా దానికి.
ఇలా క్యారెక్టర్ ఉంది అని చెప్పిన తర్వాత కూడా
క్యారెక్టర్
క్యారెక్టర్ డిమాండ్,
ఇది
ఎందుకు పెట్టలే?
స్టోరీ డిమాండ్ అన్న ఇది.
కూడా క్యారెక్టర్ డిమాండే.
ఇగో ఇదంతా కాదు, మీ అక్క చెప్పినా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నావు కదా, ఖచ్చితంగా ఖచ్చితంగా ఆమె అన్నదే నిజమా?
డిమాండ్ అన్నాక కూడా ఎందుకు పెట్టలే?
ఒకసారి నన్ను నా కళ్ళు చూసి మాట్లాడు.
నిజం అనే నమ్ముతున్నా. ఏ చూసి మాట్లాడేదా?
ఏమున్నాయా గోళీలు?
అగ్ని.
అద్దు.
ఇంకో రేపటి దాకా అయితే ఖచ్చితంగా ఉన్నావు, మొన్నేమో కానీ కానీ పెట్టా అంటావు.
ఎందుకు పెట్టరు? ఎందుకు పెట్టరు చెప్పు, ఎందుకు పెట్టరు?
అరే నేను ఎప్పుడన్నా నువ్వు ఎందుకు ఇవన్నీ ఇట్లా లొల్లు పుట్టిస్తాను?
నేను మొన్న చెప్పలేదు అడిగారు నువ్వు అదే
లొల్లి అవసరం లేదు ఇక, బిఎస్ ఇక అవసరం లేదు ఇక.
చెప్పేదాకా
వ్యూవర్స్ ఎక్కడ రమ్మతోడు వీళ్ళు లాగు పెట్టిరు.
కాదు కానీ ఓ పోరి చెప్పేదా తింటా అయినావా?
అంతే.
నేను ఇట్లా కూడా అన్నా, భవానీని పెట్టు, ఇంకో క్యారెక్టర్ పెట్టు, నువ్వు ఒక కాడ ఒక క్యారెక్టర్ చెప్పినావు చూసినావా, అక్కడ ముసలోళ్ళని పెట్టాల్సిన అవసరం లేదు, దాన్ని పెట్టు, మస్తు కామెడీ వస్తుంది మంచిగా ఉంటది అని చెప్పిన.
ఆ ముసలాన్ని మంచిగా పని చేస్తుంది అక్కడ. మన note this point, note this point.
ఎందుకు మేడం ఇట్లా పగబట్టిర్రు?
అదేంటి వ్యూవర్స్, ముసలోళ్ళని పెట్టు, ముసలోళ్ళని పెట్టు,
అంటే నేను ఆర్టిస్ట్ కాదా? నేను ఆర్టిస్ట్ కాదా? ఎందుకు పెడతలేరు నన్ను? ఎందుకు పెడతలేరు?
ముసలోళ్ళు అంటే నువ్వు ముసలాన్వే కదా.
చేస్తా, గెటప్ చేస్తా, చేస్తా.
ఆర్టిస్ట్ అంటే అన్ని చేస్తారు.
మీరు ఈర్రి, మీరు క్యారెక్టర్ ఈర్రి, ముసలి గెటప్ ఏమన్నా ఎత్తా, గోష్ పెట్టమన్నా పెడతా.
ఆ చెయ్యంటారా నీతోటి?
చెయ్యాలని నేను చెప్పినా మీరు క్యారెక్టర్.
ఫ్రెండ్స్ కామెంట్ పెట్టు ఫ్రెండ్స్, డైరెక్టర్ ఇది ఎట్లా దౌర్జన్యం చేస్తారో.
ఆహా, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఏఆర్ఎస్ టీమ్ లోకి వచ్చి.
కాదు, మా సీన్స్ అన్ని మా సీన్స్ అన్ని పక్కన తింటారన్న ఆవేదం.
అక్క
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
స్వాభావేదం
ఏ రోజన్నా నా క్యారెక్టర్ ఏంది, నా క్యారెక్టర్ ఏంది అని అడిగి వచ్చినా?
నేను అన్నా, నేను చెప్పినా నా మీద నమ్మకంతో కంటే
ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు గోష్ పెట్టమన్నా పెడతా, తెల్లటికలు ఏమన్నా చేస్తా, ఏమన్నా చేస్తా.
అలా క్యారెక్టర్ లేదు మళ్ళీ
యాక్షన్
కటి
సపరేట్
యాక్షన్ దాన్ని అడుగు.
కటీఫ్ అవసరం లేదు, దోశ కటీఫ్ ఎత్తానండి.
యాక్షన్ చెప్పాను లేట్ అవుతుంది.
పో. ఇగో ఇప్పుడు నిజంగా చెప్తూ నేను ఆగురు ఒక నిమిషం, అలా క్యారెక్టర్ లేదు కానీ వీళ్ళిద్దరు కొట్టుకుంటే ఎట్లా
డ్రెస్ ఇప్పుడు చేంజ్ చెల్లెకి దియనా? షర్ట్ లుంగి టీ షర్ట్ ఉన్నా
టీ షర్ట్
కొట్టుకుంటారా అన్నట్టుగా అడిగినా,
నేను ఎప్పుడు యూజ్ చేయాలి
క్లాస్
కానీ వీళ్ళు బాగా కొట్టుకుంటారని సపరేట్ పోరాల క్యారెక్టర్ లేదే ఊ కొడతావు కవర్ కవర్
ఇది ఇది
పిసలేసింది ఏమన్నా నీకు? అబద్ధం ఎందుకు చెప్పినావు?
అంటే అట్లా ఒకరు నీ క్యారెక్టర్ ఎవరికైనా ఇస్తే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు చూద్దామని.
అవసరం లేదు అక్కడ. నా క్యారెక్టర్ ఎవరికి ఉండదు, నా క్యారెక్టర్ నాకే ఉండదు. ఆ ధీమా అవుతుంది.
మరి నేను చెప్పిన దానికి ఇంత ఎందుకు ఎగిరినవే
అంటే క్యారెక్టర్ తీసేద్దామంటే ఏమో చెప్పలేము, అవసరం లేకపోతే పీకేస్తుంది
ఇది లుంగి.
అంటే ఆమె నీకు మాత్రం నమ్మకం లేదా?
కదా.
నమ్మకం లేకుండా ఎట్లుంటానవే
నీ నీ మీద ఉన్నది నాకు నమ్మకం అంతకంటే ఎక్కువ.
అంటే ఆమె మీద లేదా?
నన్ను మోసం చేస్తావు అనుకోలే, మాకమ్మ నన్ను మోసం చేస్తావు.
ఏ కామెడీ చేసిన మోసం చేయలే.
అది కావిడా ఆడ.
మరి ఇంకేంటి?
ఉండాలి.
లే అక్క
అలా పాములు తేళ్ళు మీ ఫ్రెండ్స్ ఉంటారు అలాగే లేవు.
గౌతమ్ ఉండంగా నాకేం బాధ? అవు గౌతమి, నువ్వు ఉండంగా నాకేం బాధ?
గౌతమ్ ఎక్స్ప్రెస్ నేను ఒకవేళ ఈడు ఉండవచ్చు అప్పుడు
అంటే ఇప్పుడు నువ్వు ఉంటే నన్ను కాపాడతావన్నట్టే.
ఒక చిన్న టెస్ట్ పెడదాం మేము మేడానికి.
ఆహా,
ఇది ఒక చిన్న అది అంతే.
ఆడిషన్ లాగా. అండ్ దీంట్లోనే ఇప్పుడు మీరు <laughs>
ఏ ఏం చేస్తున్నా బయటికి వెళ్ళి? ఇంట్లో పైసలన్నీ.
ముక్కు మీద ఏందో చెప్పిరుగా డైలాగు,
ముక్కు మీద వేలు పెట్టి నన్ను గుర్తుపట్టి
అది ఒకసారి చెప్పరా.
ఓకే అన్న, లక్ష్మి అనుకో పేరు.
పోలీస్ స్టేషన్. రైట్. లక్ష్మి.
ఏ లక్ష్మి ఏం చేస్తానే?
ఓకే
ఏందయ్యా పైసలు లేపో, నిన్న మొన్న కైకిలు పోయినాయి లేవు నా దగ్గర, తెస్తావా ఈ బల కొట్టబడ్డావా?
ఓకే ఓకే.
లేవయ్యా బియ్యం తెచ్చి బియ్యం అన్నం వండాలి అని నువ్వు అను. నువ్వు లేకపోతే ఇప్పుడు నీ బొండికాయ ఇస్తా, లేకపోతే నీ తలకాయ వాళ్ళ కొడతా అను. ఏడ్చుకుంటా పిల్లలకు బువ్వ పెట్టుకోవాలి, నువ్వు తాగబడుతుంది, నన్ను గోస పెట్టుకోబడుతుంది అని ఒక నీ ఓన్ ఇది టెస్ట్ ఆడిషన్ టెస్ట్ ఏంటంటే మేము చెప్పొద్దు, అవి నీ డైలాగ్స్ అయి ఉండాలి.
మీ డైలాగ్స్
ఓకేనా? అది ఎట్లా చేసుకో?
చెప్తారు వీళ్ళు.
ఇప్పుడే
ఏం చేస్తారులా? పట్టపాటిలు చెట్ట గాల పెడతారు.
దీనిలో పాము వస్తుంది, పాము వస్తే దుంగాలి.
సార్ వాళ్ళ ఇంటికాడ బాగా చెత్త జమ అయిందట, టైం సరిపోతలేదని పనుల పని ఇప్పుడే అయిపోతుంది.
పాము ఉన్నది, పాంపిల్లు ఉన్నది. భవానీ పాంపిల్లు ఉన్నది.
ఏడా
పాంపిల్లి
పాము ఉందని లేక నేను కూడా
తల్లి లేదా?
చూపిర్రు పిల్లను, తల్లి అది
పెళ్లి పెళ్లి శుభ్రం అయింది.
తల్లా పిల్లని ఇచ్చిపెట్టా
ఎటు సైన్యం అంతా పోతారు ఒకటే మోకాన.
సీన్కి.
ఎక్కడనే
హోటలే అనుకుంది.
గౌతమి అన్ని చెడగొడుతుంది.
ఎడ ఏడట్నే చూడు, వండుతుందా వాడ.
మండుతుందిరా, వడ్డు చేంజ్ వచ్చింది. నువ్వేం చెప్తున్నావు?
ఇక మా బాధ చూడుర్రి, పొద్దున్నుంచి షూటింగ్ చేసి చేసి అందరికీ కాళ్ళు ఘోరంగా నొప్పులు వచ్చి ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారు. టైం ఏమన్నా చిన్నగా అవుతుంది అనుకుంటారా? ఏడైతుంది. మరి లైటింగ్ మంచిగానే ఉందనుకుంటారేమో, లైట్లు పెట్టుకున్నాం, ఏం చేస్తాం. ఇక దొరికిందే ఛాన్స్ అని నా మీద సెటైర్లు వేసేదే ఎత్తారు. సీరియస్గా ముచ్చట జరుగుతుంది కదా. అక్కడ డైలాగులు మంచిగా ఉండే కానీ పక్క పొంటోళ్ళు పాటలు పెట్టుకున్నారు. మరి మనకు కాపీరైట్ పడుతుంది కదా, అందుకే నేను వాయిస్ ఇస్తాన్నా. నాకైతే కాళ్ళు ఘోరంగా నొప్పి లేచినాయి. భవానీ అయితే కథ అయిపోయింది కదా, టాటా బాయ్ బాయ్ అన్నది.
చేతనైతే లేదని కూర్చున్నది. కాళ్ళు బాగా నొప్పి పెడుతున్నాయి అన్నాక కొంచెం బ్రేక్ ఇచ్చిర్రు. సో ఇక అది అయిపోయిన తర్వాత ఓ చూసిన ఎట్లా ఎక్కిరిస్తారో ఇద్దరు కలిసి. వీళ్ళను ఏం చేసుడో ఏమో నాకు అర్థమవుతలేదు. నా హ్యాండ్ పెయిన్ ఉంది కదా అండి, అది కొంచెం పైకి రాదు, అలా ఏమో ఎక్కిరిస్తారు. నేనే అట్టుట్టిగా అలిగినట్టు చేసిన చేసినందుకు ఇక మెల్లగా బతిలాడతారు, అలిగిందేమో అనుకోని. వీళ్ళేడ బతిలాడతారు, నవ్వుతారు హిహిహి అని.
ఏంటిది?
ఏదిని ఏమంటారో నాకు తెలియదు.
ఏంటిది అది? ఆగుర్రి.
కప్పనా? కప్పనా ఇది? కప్పనా?
మనం అసలు ఇలా ఏం చెప్తున్నాం ఏంది?
మీకే తెలియాలి, నాకేం తెలియదు.
ఏమైంది శంకర్, రెడీయా?
రెడీ.
ఏమైంది పొల్లా? లే నడు, నిద్ర వస్తుంది ఇక. టైం ఎంత అవుతుంది? ఎక్కడ ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది.
ఇక్కడ ఏమైంది అక్క?
అబ్బా నెత్తి వించలు కొట్టకు, కోపం వస్తుంది నిజంగానే, జోక్ కాదు. పట్టుకో, నేను ఎట్లా రెడీ అయినా చూడద్దా, పట్టుకో.
హలో వస్తాడో
సరే సరే దా దా పారి దా.
నేను అనేది అట్లా కాదు, రాజేష్ అన్న కూడా ఈయన ఉన్నాడు, నెంబర్ లేకపోతే అడుగుదాం అంటున్నా ఆయన.
బుల్బుట్ట బుల్బుట్ట అత్తడు మాగా.
ఇది నా చెయ్యి.
దా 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 దా.
సరే,
రేపటి షూట్ కోసం.
ఇవాళ లేడు షూట్లో, నిన్ను కాదు బ్లాగ్స్లో. బాయ్.
పోయినసారి దీపాల పండుగ మీ అమ్మగారింటికి పోతే
ఆపు దా.
ఆట పట్టించినట్టు చేయి.
అంటే నేనే భయపడతా. ఏ
అట్లా అట్లా.
ఆగురా.
అంటే
పోతుంది పోతుంది.
పడు పడు
ఓకే తొందరగా మళ్ళా.
ఓకే ఓకే ఇటు అటు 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 పో పో అటు ఓరి శంకర్ అటు పో.
అక్క అక్క బాబు నువ్వు కూడా కడతాను చూస్తూ బాబు
పోయింది, మిస్ అయింది. ఆగే! ఆగా.
అబ్బా అద్దదా చిన్న బాబా అది సిసిపుట్టి ఒకటి వెలిగిద్దా
అరే! పెట్రోల్ నిజంగానే ఇవన్నీ అయిపోతున్నాయి.
ఓకే ఒకసారి
అయ్యో అరే కాలుతుంది.
ఎవరు
ఒకసారి ఎక్స్ప్రెషన్ తీయరు ఇద్దరు.
అయ్యో అయ్యో కట్ అయింది.
తొందర తొందర
అలానే ఫోటో కొట్టుడు.
యాక్షన్.
మా ఇద్దరు
ఇటు మూమెంట్
మరి అదే ఉండే
నిజంగా ఫోటో కొట్టు అయిపోతుంది.
మూమెంట్ ఇటు ఒకసారి ఒకసారి ఒకటి అన్నయ్యకి తొందర
పూరి మీద పడుతుంది.
అలా వంకరైంది.
ఫాస్ట్.
అయిపోయింది అయిపోయింది పోయినాయి.
ఇగో ఇగో ఇగో
యాక్షన్. తింపన్నా తింపా అట్లే ఓకే
ఇటు
ఏం భయపడతారు చూడు.
ఇది కూడా అయిపోతుంది, ఇది కూడా అయిపోతుంది తొందరగా.
ఇటు నువ్వు ఇట్రా అక్కడ
పో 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 అయిపోతుంది.
అయిపోతలేవా అక్క?
మళ్ళీ దీంతో అలకగా వచ్చింది.
అటుకొని
అయిపోతుంది
అక్కడనే ఉండు. అక్కడ ఫస్ట్ క్లోజ్ మీరు ఆట ఆడుకోక ముందు. రెడీ Ready rolling action.
చిచ్చుపుట్లు అంటే ఏడాది లేవు పోరి.
నీకున్న రెండు డబ్బులు ఇస్తాను.
ఆటబట్టి ఆటబట్టి ఇది వెనుక ఓకే.
ఇంకోటి అక్కడ పడ్డది.
నువ్వు ఇట్లా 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 ఓకే ఓకే పట్టు ఓకే.
అన్నీ అయితే ఆడబట్టి మరి నేను వడ్డీ ఆట
అయిపోయింది అది లాస్ట్ రాలేరా?
నేను వడ్డీలో ఆడరా.
అంతేనా? ఓ ఫోటో తీస్తావా?
అట్లా రాదన్నా.
అనుకుంటా కూడా
అశోకర ఫ్రేమ్ అవుట్ అవుతాను, ఎక్కడికి పోతాను.
మామూలు వెళ్తే ఒకటి
లేయ్యా. ఓకే
ఇంకో సైడ్కు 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 శంకర్ ఇట్రా, నువ్వు కరెక్ట్ ఉన్నావు. ఇంక ఇటు ఎటన్నా ఒక దిక్కున్నా.
ఇదేటా ఇదేటా.
సమాలు ఉండండి.
పొరిపోందాయి.
ఏంటి పోతారే ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు చెప్పవా?
అవును కదా, ప్రేక్షక దేవులందరికీ దీపావళి శుభాకాంక్షలు.
దీపావళి శుభాకాంక్షలు.
Bye, advance happy Deepavali. Thank you చుతక్క, advance happy Deepavali. Bye bye. చూసారు కదా ఫ్రెండ్స్, షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. టైం వచ్చి నైన్ థర్టీ అవుతుంది.
నేను ఫోన్ చేస్తాను ఇప్పుడే.
లేట్లా లేట్ ఇవాళ ఇంకా లేట్ అయిపోయింది. ఇక ఇంకేమున్నది మేడం, ఒకసారి రారి, ఎట్లుంది అలా ఇవాళ ఎట్లా అనిపిస్తుంది చెప్పుర్రి.
ఏం కాదు ఆగు.
టైర్డ్ అయినాం బాగా,
సరే,
బాగా అంటే బాగా.
ఎండ కొడుతుంది. చలికాలమే పేరు కానీ ఎండ కొడుతుంది.
ఆహా, మధ్యాహ్నం ఎండ కొట్టిందా? అది ముచ్చట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
మా మొఖాలు చూస్తే తెలుస్తలేదా ఎట్లున్నాము?
చెప్పరా వీడియో నచ్చితే లైక్ చేయమని.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైట్ కొడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. వీళ్ళు పిస పిస ఒరిన వాటిని అయితే కంపల్సరీ కామెంట్ చేయరి.
మరిన్ని వీడియోస్ కోసం
మరిన్ని వీడియోస్ కోసం మన స్వప్న వ్లాగ్స్ని
keesupitta swapna ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
సప్పుడు సప్పుడు చెప్తాను. Happy Diwali.
Happy Diwali.
Bye bye.
నేను కూడా.
Happy Diwali.
Okay.
Happy and safe Diwali. Happy and safe Diwali.
మళ్ళీ చెప్పండి.
Happy Diwali.
Okay
జాగ్రత్త, బాంబులు కలవండి, దెబ్బలు తాకించుకోకూడదు.
Okay, take care, bye.
okay, thank you, bye bye.